పిల్లల భవిష్యత్తు కోసం గ్రామస్తులంతా చేయి చేయి కలిపారు. ఊరంతా తిరిగి చందాలు వేసుకుని బడిని బాగు చేసుకున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం గాజులవాడలోని ప్రభుత్వ పాఠశాలలో 55 మంది విద్యార్థులు చదువుతున్నారు. తరగతి గది ఒక్కటే ఉండటంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విద్యార్థులు పడుతున్న ఇబ్బందులు చూడలేక స్థానికులంతా కలిసి డబ్బులు పోగు చేసుకుని అసంపూర్తిగా వదిలేసిన గదిని పూర్తి చేశారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు స్పందించి పాఠశాలకు నూతన భవనాలు నిర్మించాలని కోరుతున్నారు.
కరెక్ట్ అయిన స్కూలు లేదండి. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఐదుగురు ఉపాధ్యాయులు ఉన్నారు కానీ 1వ తరగతి నుంచి 5వ వరకు ఉంది. పిల్లలు చెట్ల కింద ఆ పక్కన స్కూలు, ఆ ఉపాధ్యాయులు ఆ పాఠాలు చెప్పే పరిస్థితి వచ్చింది. ప్రభుత్వానికి కూడా విన్నపిస్తున్నాము మేము. మా బాధను అర్థం చేసుకొని మా యొక్క స్కూల్కి మంజూరు చేసి మీరు త్వరగా ఆ స్కూల్ నిర్మించడంగా తీసుకోవాలని కోరుకుంటున్నాను.
స్కూల్లో ఇప్పుడు దాకా 55 అబవ్ స్టూడెంట్స్ ఉన్నారు. కాకపోతే వాళ్ళకందరికీ బిల్డింగ్ అనేది ఒకటే ఉంది. 10 సంవత్సరాల నుండి ఖాళీగా అంటే కంప్లీట్ అవ్వని బిల్డింగ్ ఒకటి ఉంది. మా ఊర్లో దాదాపు 100 నుండి 110 ఇల్లులు ఉంటాయి. ఇలా ప్రతి ఒక్కరూ ఎవరికి తోచినంత వాళ్ళు డబ్బులు ఇచ్చి స్కూల్కి హెల్ప్ చేశారు. ప్రతి ఒక్కరు రేకులు గట్టా తీసుకొని బిల్డింగ్ అనేది రెడీ చేసాము.
మా స్కూల్ని మోడల్ ప్రైమరీ స్కూల్గా చేయడం జరిగింది. ఒకటే స్కూల్ బిల్డింగ్ ఉండడం వల్ల ఒకే స్కూల్ బిల్డింగ్లో చెప్పడం చాలా ఇబ్బందిగా ఉంది. సో అందుకే మేము పక్కనున్న పాత బిల్డింగ్ని సొంత డబ్బులతో మేము రేకుల షెడ్ కట్టించుకోవడం జరిగింది. త్వరగా మాకు కొత్త బిల్డింగ్ని మాకు మంజూరు చేయగలరని మేము ప్రభుత్వానికి ఇటు అధికారులకు ఒకటే కోరుకుంటున్నాం.
1 నుంచి 5 తరగతుల వరకు కూడా ఒకటే రూము, ఒకటే గది అవ్వడం వల్ల చాలా ఇబ్బంది అవుతుందండి. అధికారులు కొంచెం స్పందిస్తే మంచిది సార్. ఎందుకంటే మా పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది.